హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ మాజీ నేత ప్రముఖ సినిమా నటుడు పోసాని కృష్ణమురళి మరోసారి జైలు పాలయ్యారు. మరోసారి జైలు పాలు కావటం ఏంటి? ఆల్రెడీ ఆయన జైల్లోనే ఉన్నాడు కదా అనే సందేహం మీకు రావచ్చు. కారణం ఏంటంటే గత కేసుల్లో పోసాని కృష్ణమురళి జైలు పాలైన మాట వాస్తవం. అన్నమయ్య జిల్లా పోలీసులు పోసాని కృష్ణమురళిని హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్ గచ్చిబౌలిలో మహ్యంబూజ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నటువంటి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి తీసుకెళ్లి తర్వాత ఆ కేసులో అన్నమయ్య జిల్లా రాజంపేట జైలుకి పంపించడం జరిగింది. కోర్టు రిమాండ్ విధించడం ఫలితంగా తర్వాత కాలంలో అతని మీద పలు కేసుల్లో నరసరావుపేట పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. తర్వాత అదోని పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ కేసుల్లో పోసాని కృష్ణమురళి అదోని జైల్లో ఉంటూ, అంటే కర్నూలు జిల్లా జైల్లో ఉంటూ బెయిల్ సంపాదించుకోవడం జరిగింది. బెయిల్ వచ్చింది కదా, బయటికి రాబోతున్నాను కదా అని పోసాని కృష్ణమురళి సంతోషం వ్యక్తం చేశారు. వైసీపీ క్యాడర్ కూడా, కార్యకర్తలు కూడా సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. వెంటనే గుంటూరు సిఐడి అధికారులు వేరే కేసులో పోసాని కృష్ణమురళిని వెంటనే అదుపులో తీసుకున్నారు. తర్వాత గుంటూరు తీసుకొచ్చి కోర్టు ముందు హాజరుపరిచారు. కోర్టు మళ్ళా 14 రోజులు రిమాండ్ విధించింది. ఈ నెల 26వ తారీఖు వరకు గుంటూరు జిల్లా పోసాని కృష్ణమురళి ఉంటారు. ఆ తర్వాత జైలు జీవితం పొడిగే అవకాశం ఉంటుందా అంటే పొడిగే అవకాశమే మనకు కనపడతా ఉంది. ఇంకోటి కూడా, ఈ కేసు ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్న కేసు కాకుండా ఇవాళ కొత్తగా మళ్ళా బాపట్ల పోలీసులు మరొక కేసులో ఆయన మీద పీటీ వారెంట్లు దాఖలు చేయబోతున్నారు కోర్టులో. ఆ పోసాని కృష్ణమురళిని అదుపులో తీసుకొని కోర్టు ముందు హాజరుపరచబోతా ఉన్నారు. అంటే కేసుల మీద కేసులు పోసాని కృష్ణమురళి ఎదుర్కొంటా ఉన్నారు. ఇందా గతంలో కూడా చెప్పా, పోసాని కృష్ణమురళికి ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే మరో కేసులో అరెస్ట్ చేసి జైల్లోనే కొన్నాళ్ళు ఉంచే పరిస్థితి. ఎందుకంటే అతను మాట్లాడిన డైలాగులు అలాంటివి, అతను పెట్టిన ప్రెస్ మీట్ అట్లాంటివి. అతను ఒకరిని కాదు, Pawan kalyan టార్గెట్ చేశాడు, Chandrababu నాయుడిని టార్గెట్ చేశాడు, తర్వాత వీరిద్దరిని కాకుండా నారా లోకేష్ని పర్సనల్గా టార్గెట్ చేశాడు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని టార్గెట్ చేశాడు, ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే రకరకాల టైంలో రకరకాల విషయాన్ని టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టాడు. కాబట్టి ఈ మధ్య కాలంలో TV5 చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు, టీటీడీ చైర్మన్గా ఉన్నారు ప్రజెంట్ ఆయన, ఆయన్ని కూడా టార్గెట్ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇప్పుడు బాపట్ల పోలీసులు నమోదు చేసిన కేసు బిఆర్ నాయుడు మీద పోసాని కృష్ణమురళి చేసినటువంటి అభ్యంతరకరమైన కామెంట్స్కి సంబంధించిన కేసు. సో కాబట్టి పోసాని కృష్ణమురళి అనేక మందిని అనేక సార్లు టార్గెటెడ్గా మాట్లాడారు కాబట్టి అనేక కేసులు పోసాని కృష్ణమురళి మీద నమోదవుతూ ఉన్నాయి. పోసాని కృష్ణమురళి ఇప్పటి వరకు రాజంపేట జైలు చూశారు, తర్వాత కర్నూలు జైలును చూశారు, కర్నూలు జైల్లో కొన్నాళ్ళు గడిపారు, రాజంపేట జైల్లో కొన్నాళ్ళు గడిపారు, తర్వాత ఇప్పుడు గుంటూరు జైల్లో ప్రజెంటు మన పోసాని కృష్ణమురళి గడుపుతూ ఉన్నారు. సో 2 రాజధానులు కవర్ చేశారు. రాయలసీమ ప్రాంతాన్ని కవర్ చేశారు, అంటే 3 రాజధానుల సిద్ధాంతం జగన్మోహన్ రెడ్డిది కాబట్టి చెప్తున్నాను. కర్నూలుని కవర్ చేశారు, తర్వాత గుంటూరుని కవర్ చేశారు, నెక్స్ట్ వైజాగ్ని ఏమైనా కవర్ చేస్తారా అనేటువంటిది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎనీవే కొన్నాళ్ళుగా కొన్ని రోజులుగా పోసాని కృష్ణమురళి వరుసగా జైలు మారుతున్నాయి తప్ప జైలు జీవితం మాత్రం మారట్లేదు. అయితే పోసాని కృష్ణమురళి నిన్న జడ్జి గారి ముందు కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. నాకు ఆరోగ్యం బాగలేదు, నేను ఆత్మహత్య చేసుకుంటా, నాకు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అన్నట్టు చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి అలా మాట్లాడకూడదు, మరి అతనికి ఎవరో అలా చెప్పారో తెలియదు కానీ ఆరోగ్యం బాగలేదు, నా పరిస్థితి బాగలేదు, నాకు బెయిల్ ఇవ్వండి అనే పదం వరకు ఓకే. బెయిల్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతా అనేటువంటి పదం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అనేటువంటిది న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. ఆ పదం ఖచ్చితంగా మళ్ళా పోసాని కృష్ణమురళికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉండే ఉంటుంది అని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. అంటే నిజానికి పోసాని కృష్ణమురళి తన గుండె గట్టిది కానప్పుడు, అతనికి 2 సార్లు హార్ట్ సర్జరీ జరిగినప్పుడు మరి వేరే వాళ్ళ గురించి అలా మాట్లాడే ముందు తన ఆరోగ్య పరిస్థితి ఏంది, తన కుటుంబ పరిస్థితి ఏంటి, తన పరిస్థితి ఏంది, ఇలా మాట్లాడడం కరెక్టా కాదా, చట్టం ఏం చెప్తుంది అనేది ఆలోచించాలి కదా. చదువుకోని వ్యక్తి ఎవరో మాట్లాడారంటే వేరు. Posani Krishna Murali higher educated, intellectual, సినిమాల్లో రైటరు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టరు. చాలా కాలంగా ఒక దశాబ్దానికి పైగా సినిమా ఇండస్ట్రీలో పోసాని కృష్ణమురళి ఉన్నారు. ఆయనకి చాలా విషయాలు తెలుసు, చాలా విషయాన్ని రచన రూపంలో రాసినటువంటి వ్యక్తి పోసాని కృష్ణమురళి. గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి పోసాని కృష్ణమురళి. అంత చదువు చదువుకుని ఏం లాభం? మినిమం కామన్ సెన్స్ లేకపోతే. సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ పంపిస్తే పోసాని కృష్ణమురళి చదువుతాడా? మరి ఆ స్క్రిప్ట్లో ఉన్న విషయాలు అవి మాట్లాడే కలిగినవా కాదా, మాట్లాడొచ్చా కాదా? ఒక సెలబ్రిటీగా ఉన్నాను, సమాజంలో నా మాటలు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి, నా మాటలు విద్వేషాలు రెచ్చగొట్టే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి ఆలోచించాలి కదా. మాట్లాడే ముందు ఆలోచించాలి కదా. రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, టీడీపీ పార్టీ మీద చేయొచ్చు, కూటమి ప్రభుత్వమే చేయొచ్చు. అప్పుడు 2014లో టీడీపీ ప్రభుత్వం మీద, Chandrababu నాయుడు పరిపాలన మీద ఎన్నైనా చేయొచ్చు. Chandrababu గారి నిర్ణయాల మీద చేయొచ్చు, నారా లోకేష్ నిర్ణయాల మీద చేయొచ్చు, Pawan kalyan గారి రాజకీయ ఆలోచన మీద చేయొచ్చు. కానీ వ్యక్తిగత హననం, రెండోది ఆడవాళ్ళని రాజకీయాల్లోకి లాగి తిట్టడం, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని లాగి తిట్టడం, పిల్లల్ని తిట్టడం, ఇది ఎలా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు దానికే కదా ఈ జైలు జీవితాలు పోసాని కృష్ణమురళి అనుభవించబోతా ఉన్నాడు. బోరుగడ్డ అనిల్ కుమార్ రాజమండ్రి సెంటర్ జైలైనా, పోసాని కృష్ణమురళి రాజంపేట, కర్నూలు, గుంటూరు జైలైనా వీళ్ళొక గుణపాఠం. రాజకీయాల్లో నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏమవుతుంది అంటానికి వీళ్ళొక ఉదాహరణ.
సెలబ్రిటీ హోదా ఉన్నప్పటికీ కూడా జైలు పాలు కావటానికి కారణం ఏంటంటే కేవలం నోటి దూల, నోటి దూల. ఎవరిని చట్టం వదలదు అంటానికి పోసాని కృష్ణమురళి ఒక ఉదాహరణ. మనకు సొసైటీలో స్థాయి ఉండొచ్చు, సెలబ్రిటీ హోదా ఉండొచ్చు, పదవులు ఉండొచ్చు, అయినా సరే చట్టం వదిలిపెట్టదు చట్టకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే. ప్రతిరోజు మంది కాదు, ప్రతిరోజు మంది కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటం కోసమే ఆకాశం నుంచి ఊడిపడ్డాడు. వైసీపీ అనేటువంటిది శాశ్వత కాలం అధికారంలో ఉంటుంది, జీవితకాలం వైసీపీదే అధికారం అనుకొని ఇష్టారీతిన మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. అక్కడి నుంచి జీతమో స్క్రిప్టో ఏదో వచ్చేది, జీతం వచ్చేది, స్క్రిప్ట్ వచ్చేది. మరి జీతం కోసమే కదా స్క్రిప్ట్ చదివేది. అప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కదా. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా సినిమా అభివృద్ధికి ఏమైనా పోసాని కృష్ణమురళి చర్యలు చేపట్టాడా? ఒక్క పని సినిమా ఇండస్ట్రీ చర్య అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్లో చర్యలు చేపట్టాడా? ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్ మీద రగడ నడుస్తూ ఉంటే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పోసాని కృష్ణమురళి ఏం చేశారు? సినిమా హీరోని జగన్మోహన్ రెడ్డి అవమానించినప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పోసాని కృష్ణమురళి ఏం చేశారు? సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి ఏమైనా చర్చలు నడిపారా? ఏమైనా ప్రయత్నం చేశారా? సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం కోసం ఏమైనా ప్రయత్నం చేశారా? ఆ పని చేయలే. అతను ఈ పదవి ఇచ్చింది ఎందుకు అంటే ఈ పదవిని అడ్డం పెట్టుకొని జీతం పొందుతూ ఆ జీతాన్ని తగ్గట్టు వైసీపీ పార్టీ కోసం అవతల వాళ్ళని, వైసీపీ పార్టీని వ్యతిరేకిస్తున్నటువంటి Chandrababu నాయుడిని, Pawan kalyan ని, జనసేనని, టీడీపీని ఇష్టారీతిని తిట్టడం కోసం ఆ పదవి, ఆ పదవి జీతం కోసం, ఆ జీతం వాగటం కోసం. మరి ఇవాళ ఆ వాగటం జైలు కోసం అన్నట్టు అయిపోయింది పోసాని కృష్ణమురళి పరిస్థితి. సో ఏది ఏమైనా మీడియా చేతిలో ఉంది కదా అని ఇష్టారీతిన మాట్లాడి ఎవరైనా సరే పోసాని కృష్ణమురళి కానీ బోరుగడ్డ అనిల్ కుమార్ కానీ ఒక గుణపాఠంగా తీసుకోండి అని నేను చెప్పదలుచుకున్నమాట. ఇలా పోసాని కృష్ణమురళి బెయిల్ కోసం చాలా ఖర్చు పెడతా ఉన్నారు, చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద లాయర్లను పెట్టి వాదిపిస్తూ ఉన్నారు. కానీ కేసు మీద కేసుతోటి మళ్ళీ మళ్ళీ జైలుకి వెళ్తున్నాడు పోసాని కృష్ణమురళి. అందరూ అంత ఖర్చు పెట్టుకోలేకపోవచ్చు, అందరూ అంత పెద్ద లాయర్లను పెట్టుకోలేకపోవచ్చు, అందరూ అంత పెద్ద ఆర్గ్యుమెంట్ చేసుకోలేకపోవచ్చు. ఆర్గ్యుమెంట్ చేసుకోగలిగే కెపాసిటీ ఉండి, లాయర్లను పెట్టుకునే కెపాసిటీ ఉండి, వైసీపీ పార్టీ మొత్తం అండదండలుగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళియే బెయిల్ రాక, అంటే ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో జైలుకి పోతున్న పరిస్థితి. అదే మా ఊళ్ళోని పరిస్థితి అయితే. సో పోసాని ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. నోరుంది కదా అని ఇష్టారీతిన మాట్లాడితే ఏమవుద్ది అంటానికి. పైగా పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు, సపోర్ట్ చేయలే పోసానికి. YCP party we stand for Posani అన్నది తప్ప సినిమా ఇండస్ట్రీ ఎవరు కూడా we stand for Posani అనలే. ఒక్క హీరో కానీ, ఒక కమెడియన్ కానీ, ఒక యాక్టర్ కానీ, యాక్ట్రెస్ కానీ ఎవరూ స్పందించలే. ఈవెందో పోసాని కృష్ణమురళికి బంధువులయ్యి మేనల్లులు అయ్యినటువంటి బోయపాటి శ్రీని కానీ బంధువులు, తర్వాత కొరటాల శివ కానీ పోసాని కృష్ణమురళి బంధువే, వాళ్ళు కూడా స్పందించారు. పోసాని కృష్ణమురళితో కలిసి నటించిన సహనటుడు కూడా ఎవరు స్పందించలేదు. ఎందుకు? అంతగానో ఎబ్బెట్టిగా పోసాని కృష్ణమురళి మాటలు ఉన్నాయి కాబట్టి. అదే అల్లు అర్జున్ అరెస్తే ఒక పూట జైలుకి పోయిస్తే పోలోమని సందర్శించారు, పోలోమని ఓదార్చారు. కానీ పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయితే ఎందుకు స్పందించలేదంటే పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు అంత అభ్యంతరకరంగా ఉన్నాయి కాబట్టి. కాబట్టి దీని నుంచి ఖచ్చితంగా ఎవరు నేర్చుకోవాల్సిన పాఠాలు వాళ్ళు నేర్చుకోవాలి. ఇలాంటి వాళ్ళు స్క్రిప్ట్ పంపించి ఇలాంటి వాళ్ళని జైలు పాలు చేస్తున్న వైసీపీ ఆలోచన తీరు కూడా మారాలి. ఇలా వైసీపీ ఆలోచన తీరు వల్లే వీళ్ళంతా కూడా జైలు పాలవుతున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి బాధితులు. పోసాని కృష్ణమురళి అయినా, బోరుగడ్డ అనిల్ కుమార్ అయినా, వర్ర రవీందర్ రెడ్డి అయినా వాళ్ళకేదో ఆశ ఉంటుంది, మాకు రాజకీయంగా ఎదగాలని కోరిక ఉంటుంది, పదవులు కావాలనే ఆలోచన ఉంటుంది, డబ్బులు కావాలనే ఆలోచన ఉంటుంది. ప్రపంచాన్ని డబ్బు నడిపిస్తుంది కదా, సంపాదన రీత్యా ఎదగాలి కదా, వాళ్ళు ఏదో ఆశపడతారు. వాళ్ళ ఆశను అడ్డం పెట్టుకొని వీళ్ళతో ఇష్టారీత్యా నేరాలు చేపిస్తూ ఉంటారు, ఇలాంటి మాటలు మాట్లాడిస్తూ ఉంటారు. చివరికి జగన్మోహన్ రెడ్డి బాధితులు ఐపీఎస్లు కూడా జగన్మోహన్ రెడ్డి బాధితులు. నలుగురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు ఇప్పటి వరకు. సీతారామాంజనేయుడు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, మొన్న సునీల్ కుమార్, నలుగురు ఐపీఎస్లు. ఎంత కష్టపడితే ఐపీఎస్ ఉద్యోగం రావాలి? ఇప్పుడు ఎంత కష్టపడితే పోసాని కృష్ణమురళి సినిమాల్లో అవకాశం సంపాదించుకుని ఈ స్థాయికి ఎదగాలి? ఎవరికి వస్తున్నాయి సినిమాలు అంత గొప్పగా అవకాశాలు? టాలెంట్ ఉన్నా ఎంతమందికి అవకాశాలు వస్తున్నాయి? కానీ పోసాని కృష్ణమురళికి టాలెంట్ ఉంది, అవకాశం వచ్చింది, దాన్ని నిరూపించుకున్నాడు, జనం తప్పట్లు కొట్టారు. కానీ కేవలం ఒక తప్పుడు చర్యల వల్ల, ఒక తప్పుడు పార్టీలో ఉండటం వల్ల, గతంలో పోసాని కృష్ణమురళి Chandrababu నాయుడు అభిమాని, Chandrababu నాయుడుకి అనుకూలంగా పేపర్ యాడ్ ఇచ్చాడు, Pawan kalyan చిరంజీవికి సపోర్ట్గా పేపర్ యాడ్ ఇచ్చాడు, ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయ్యాడు. ప్రజారాజ్యం పార్టీలో 2009లో టికెట్ ప్రజారాజ్యం పార్టీ ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఓడిపోయాడు. అలాంటోడు మంచిగానే ఉండే వ్యక్తి సావాసదోషం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పట్టిందో, వైసీపీతో ఎప్పుడైతే పట్టిందో, వైసీపీ స్క్రిప్ట్లో ఎప్పుడైతే పోసాని కృష్ణమురళి చదవటం మొదలుపెట్టాడో అప్పటి నుంచే పోసాని కృష్ణమురళికి జనం దూరం అయ్యారు, సినిమా ఇండస్ట్రీ దూరం అయింది, అవకాశాలు దూరం అయినాయి, చివరికి బంధువులు దూరం అయ్యారు, జీవితం జైలు పాలైంది. ఏం సాధించారు ఈ నోటి దూరతోటి? చివరికి పోసాని కృష్ణమురళి తిట్టిన వాళ్ళంతానేమో పెద్ద పెద్ద పదవుల్లోకి వెళ్ళిపోయారు. Chandrababu తిట్టాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. నారా లోకేష్ తిట్టాడు, ఆయన మంత్రిగా ఉన్నారు. Pawan kalyan తిట్టాడు, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. వాళ్ళు మంచి పదవుల్లోనే, మంచి హోదాల్లోనే జనం చేత తప్పట్లు కొట్టుకుంటూ మిగిలిపోయారు. తిట్టడం పనిగా పెట్టుకున్న పోసాని కృష్ణమురళి ఏమో పదవులు కోల్పోయాడు, పరువులు కోల్పోయాడు, సినిమా అవకాశాలను కోల్పోయాడు, జీవితాన్ని జైలు పాలు చేసుకున్నాడు. So this is the best example అనేది నేను చెప్పదలుచుకున్న మాట. అదే ఇంకోటి ఏంటంటే బెయిల్ అయిపోతే చనిపోతా ఇలాంటి వ్యాఖ్యలు పోసాని కృష్ణమురళికి ఎవరు సలహా ఇస్తున్నారు కానీ వాళ్ళు చెప్తే మంచిది, ఇలాంటివి మాట్లాడొద్దని చెప్తే మంచిది. మొన్న కూడా ఆయన నాకేదో ఆర్టిస్ట్ టాక్ వచ్చిందని ఆయన డ్రామా కూడా ఆయన నెగిటివ్ అవుతుంది. ఇవన్నీ చట్టపరంగా ఎంత నెగిటివ్ అవుతున్నాయని నాకు తెలియదు, కానీ పబ్లిక్లో మాత్రం అతని ఇమేజ్ ఏ మాత్రం 1% 2% జాలు ఉన్న వాళ్ళకి కూడా అతని ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుంది, బయట చాలా డ్యామేజ్ చేస్తుంది అతని ఇమేజ్. కాబట్టి ఇలాంటి డ్రామాలు బంద్ చేస్తే మంచిదేమనేది జనం యొక్క అభిప్రాయం.